ఒక పాట పాడదాం. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము.
50 ట్రాక్టర్లు.
50 పనులే పోయింది.
మనకు ఓన్లీ దానికే వెళ్ళిపోయింది 40 ట్రాక్టర్లు నిజమే.
ఇదే పునాదులు లేపినప్పుడు దాంట్లోనే చెక్క ముక్క బోళం మామూలు బండ్లు కాదు.
యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని. సంబరానికి అందేలా సంబరాలతో తటాల, సంబరానికి అందేలా సంబరాలతో తటాల, యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని.
ఫ్యాన్ వేసేయండి అమ్మా.
సరిగ్గా కొట్టారయ్యా దాన్ని.
మన చీకటి బ్రతుకులలోన యేసు జన్మించెను.
ఇహ పరానుల కర్త ఈతడోయమ్మా, ఇహ పరానుల కర్త ఈతడోయమ్మా, మహిపాలనము చేయు మహి.
Happy birthday to you.
చూడండి చూడండి, దాను దాను.
May God bless to you. May God bless to you. Happy birthday to you.
ఇలా కొట్టు వస్తాయి, ఇలా కొట్టు.
నేను వీడియో తీస్తున్నాను.
వీడియో తీస్తే ఫోటో కూడా కొట్టచ్చు.
చూడరా, ఆయా నిమిషం చూడరా, ఇటు దాన్ని చూడక్క, ఇటు చూడక్క.
అవును కానీ నేను వీడియో తీసాను ఇంతవరకు.
సర్లే తీలే.
తెలుగులో తిరిగిపోతుంది ఇప్పుడు, అటు ఇటు మారమాకండి.
పోనీ.
కేక్ తినేద్దామనా?
అని పెడతారా?
ఫస్ట్ హనీకి పెట్టాలి, ఫస్ట్ హనీకి పెట్టాలి అసలు.
అని సాటిస్ఫై.
లాగేసింది ఆ కేక్ పెట్టకపోతే మొత్తం ఏం మీద పెట్టేది నేను తినలేనా అని.
అని కేక్ తీసుకుని వచ్చాను కదా.
తినమ్మే అది అయిపోయింది.
తర్వాత తింది అది. కేక్ ఎలా ఉంది?
బాగాలేదా?
ఇది కొంచెం ఆంటీ నన్ను ఆంటీ కొంచెం మీరు వచ్చారు. చాలు చాలు చాలు. ఈ చేయి పెట్టండి, కొంచెం వెనక్కి జరిగి.
మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహరింపను, మనవాడు పుట్టాడు కదా, మీకు వెళ్ళండి, ఇంకేంటి?
మీ మా అమ్మ సంతోషం ఎంత అంత కాదురా.
మా అమ్మ ఇందా నుండి ఓకే అదే అంటుంది ఆవిడ.
నన్ను పిలవలేదు.
ముసలోళ్ళు వద్దా?
మీ అమ్మ మండకు కావాలంటే అరే ఇస్తారా?
బయటికి వెళ్దామండి.
అంతే.
దివసంబు వింతగా ఖ్యాతి మీరగ వారు యేసుని గాంచిరి, స్తుతులనరించిరి. ఖ్యాతి మీరగ వారు యేసుని గాంచిరి, స్తుతులనరించిరి. చింతలేదిక యేసా చెంత చేరెను రండి సర్వజనాంగమా, సంతోషమందుమా.
హల్లెలూయా.
Hallelujah.
Happy Christmas.
Merry Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
Happy happy.
కన్య మరియమ్మ గర్భన పుట్టెను. నీవు భయపడక వినుడి నావత మహా సంతోషకరమైన సువార్త. ఇదిగో భయపడక ప్రకటించే నావత ప్రభు మహిమతో వాసిల్లే ప్రభుదూత మన యేసన్న ఈ దినం పుట్టెను. మన పాపాలు పరిహరింపను కన్య మరియమ్మ గర్భన పుట్టెను.
లైట్ తీసే.
అంబరానికి అంటే సంబరాలతో చాటాల, అంబరానికి అంటే సంబరాలతో చాటాల, యేసయ్య పుట్టాడని రక్షింప.
సందడి లోకమంతా సందడి, జ్ఞానుల రాకలతో సందడి లోకమంతా సందడి, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని.
దావీదు కుమారునికి, యేసు రాజుకి, యూదా రాజుకి, రాజుల రాజుకి, ప్రభుల ప్రభువుకి.
ఓకేనా? ఇంకొచ్చి బండి వేసుకోండి.
ఆత్మకు అభిషేకము, నీ కృపయేనా జీవనాధారము, నీ కృపయేనా జీవనాధారము, యేసయ్యా నీ కృపయేనా జీవనాధారము, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పరవశము. నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము. నీ వాక్యమే నా పాదములకు దీపము. నీ వాక్యమే నా పాదములకు దీపము. నా యేసయ్యా, నీ వాక్యమే నా రాతి సమాధిలో పాతిన మన యేసు లేచెను ఈనాడు. జై జై జై. మా ఇంట.